ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అమ్మవారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ అమ్మవారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అమ్మవారి పాద పద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏం చెప్పబోతున్నారు, ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ నీ బెజవాడ కనకదుర్గమ్మ ముక్కు పొడుగను ఒక్కసారి తాకు తల్లి. నీ గురించి నీకు తెలియని, వింటే ఒళ్ళు గగుర్పొడిచే 10 పచ్చి నిజాలను ఈరోజు నీకు చెప్పాలి అని అనుకుంటూ ఉన్నాను తల్లి. గుండె నిబ్బరం చేసుకుని మరీ వినమ్మా. ఎందుకు అంటే ఒక్కొక్క నిజం వింటూ పోతూ ఉంటే నీ కళ్ళల్లో నీళ్లు జల జల రాలిపోతాయి. ఇంతవరకు కని విని ఎరుగని పచ్చి నిజాలు, నీకు కూడా తెలియని నిజాలు, ఏ కారణము చేత అయినా సరే కానీ కూడా పక్కకు నెట్టేశావు అంటే ఇక్కడ నువ్వు నెట్టేస్తున్నది దుర్గమ్మ మాటను అని గుర్తుపెట్టుకో బిడ్డ. నీ జీవితానికి సంబంధించిన ఒక గొప్ప నిజాలను తెలియపరచబోతూ ఉన్నాను. తప్పకుండా నెట్టి వెయ్యకుండా జాగ్రత్తగా విను అని చెప్పి అమ్మవారైతే అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని, నిజాలను నీ జీవితంలో రాబోయే రోజుల్లో ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి, ఎలాంటి పరిస్థితులు ఎదురవ్వబోతున్నాయి, మంచి జరగబోతుందా, చెడు జరగబోతుందా, అసలు నీ గురించి ఆ పచ్చి నిజాలు 10 కూడా ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. తెలుసుకున్నావు అంటే నీ భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోగలుగుతావు, లేకపోతే చిక్కుల్లో పడతావు. జాగ్రత్త బిడ్డ, ఏ మాత్రము నిర్లక్ష్యం చేయకమ్మా, ఏ మాత్రము పక్కకు నెట్టేయకు. దుర్గమ్మ బెజవాడ నుంచి నీకోసం అదే పనిగా వచ్చాను. 10 పచ్చి నిజాలు నీకు చెప్పాలని మరీ వచ్చాను. ఈ అమ్మ కోసం ఒక్క 10 నిమిషాల సమయాన్ని ఇవ్వలేవా? జాగ్రత్త తల్లి. అమ్మ ఏం చెప్తుంది, దుర్గమ్మ ఏం చెప్తుంది, నువ్వు ఖచ్చితంగా విని తీరాలి అంటూ అమ్మవారు అయితే ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో, ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారు ఫ్రెండ్స్. ఎందుకు ఇలా అంటూ ఉన్నారు? పదే పదే ఎందుకు ఇలా ఎందుకు హెచ్చరిస్తున్నారు? అసలు బెజవాడ కనకదుర్గమ్మ ఎందుకు ఏం చెప్పబోతున్నారు? అసలు పచ్చి నిజాలు ఏంటి తెలుసుకుని తీరాలి అంటే, ఎందుకంటే అమ్మవారు ఎప్పుడు కూడా తన భక్తులు, తన బిడ్డలు ఎవరైనా సరే ఆపదలో ఉంటేనో, లేదా ప్రమాదంలో పడబోతుంటేనో, లేదా చిక్కుల్లో చిక్కుపోతుంటేనో ఖచ్చితంగా వచ్చి హెచ్చరిస్తారు ఫ్రెండ్స్, ఏదో ఒక రూపంలో. మరి అలాంటి చిక్కులు ఏంటి, అలాంటి నిజాలు ఏంటి, అవి మంచివా చెడువా, రాబోయే శుభ సంకేతాలా అశుభ సంకేతాలా, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందేనండి. అమ్మవారి బిడ్డలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒక్క వీడియోకి చిన్న లైక్ ఇచ్చి తప్పకుండా కామెంట్ చేసి శ్రీమాత్రేనే మహాన అమ్మవారు ఏం చెప్తున్నారు వింటే కనుక మీకు అర్థమవుతుంది. అంతకంటే ముందుగా వీడియో చూడడం మొదలు పెట్టే ముందు మొదటిసారి ఎవరైతే కనుక చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మరికొంతమందికి షేర్ చేయండి. మీ కామెంట్ అనేది నాకు వీడియోని ఇంకొంచెం రీచ్ అయ్యే విధంగా అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో అవసరం ఎవరికి ఉందని ఈ క్షణం ఏ మనసులో మీ మనసులో కనుక ఉంటే వారికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఎందుకంటే అమ్మవారు రానున్న రోజుల్లో ఎలాంటి అద్భుతమైన సందేశాలను ఎన్నో అందించబోతున్నారు. ప్రతి ఒక్కటి మిస్ అయిపోతారు కనుక ఇక వీడియోలోకి వస్తే నన్ను అంటూ ఉన్నారు, అక్క నిజంగా అంటే మాకు తెలిసిన వారి దగ్గర నుంచి ట్రై చేసామక్క, ప్రయత్నించామక్క, ఏదైనా ఒక రిజల్ట్ కోసం, అలాంటి సందేశం కోసం, అద్భుతమైన అవకాశం కోసం, కానీ మాకు ఎక్కడా మార్గం అనేది తోచలేదు. కానీ అమ్మవారి దయ వలన ఈ వీడియోస్ అనేవి మాకు కనెక్ట్ అయ్యాయి. ఇలాంటి ఈ ప్రాబ్లమ్స్ ఏదైనా వచ్చినప్పుడు మాకు ఖచ్చితంగా పరిష్కారం అనేది ఈ సందేశాల ద్వారా తెలుస్తూ ఉంది. చాలా చాలా ధన్యవాదాలు అక్క. మేము ఏదైతే అనుకుంటున్నామో, మేము అమ్మవారిని ఏదైతే ప్రశ్నించామో, ఏదైతే అమ్మవారి దగ్గర మా విషయాలన్నీ చెప్పుకుంటున్నామో అవన్నీ కూడా మీరు అమ్మవారి నోట పలికిస్తున్నారు. నిజంగా మాకు ఆశ్చర్యానికి గురిచేస్తున్నారు. మేము అనుకున్నది, మేము అమ్మవారి దగ్గర ఏమైతే ప్రార్థనలు పెడుతున్నామో ఆ దానికి మీరు చెబుతూ ఉంటే, అమ్మవారు చెప్తూ ఉంటే మాకు చాలా ఆశ్చర్యానికి గురుతుంది. మాకు చక్కని సొల్యూషన్స్ అయ్యే దొరుకుతున్నాయి మాకు. ఆ తర్వాత మాకు మీ హ్యాపీనెస్ మీరు ఇలాగే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక అమ్మవారి సందేశానికి వస్తే కనుక బిడ్డ జాగ్రత్తగా చివరి దాకా విను తల్లి. నీ గుండె నిబ్బరం చేసుకుని మరీ విను. ఒక్కొక్క నిజం విన్నావు అంటే నిజంగా వణికిపోతావమ్మా. ముందుగా నీ గురించి చెప్పాలి అంటే నీకు ధైర్యం ఎక్కువ, ధీరత్వం ఎక్కువ, కోపము, ధైర్యము, చికాకు, విసుగు, ఆలోచన తక్కువ, దూకుడుతనము, ఇవన్నీ కూడా నీకున్న లక్షణాలు. ధీరత్వం ఎక్కువగా ఉంటుంది అంటే ధైర్యంగా ఉంటావు. పొరపాటున ఏమైనా అన్నామంటే కూడా నువ్వు వెనక ముందు ఆలోచించవు. చాలా త్వరగా దానికి ప్రతిస్పందన అనేది నీ దగ్గర నుంచి వచ్చేస్తూ ఉంటుంది. ఎవరైనా సరే, అది మిత్రులైనా సరే, బయట వారు అయినా సరే, ఎవరైనా సరే ఒక మాట అన్నారు అంటే అసలు ఎట్టి పరిస్థితులను కూడా నువ్వు భరించలేవు, సహించలేవు. నీకు కోపం ఎక్కువగా ఉంటుంది. ఆ కోపాన్ని నువ్వు తగ్గించుకోవాలి. ఎంత త్వరగా నీకు కోపం వస్తుంది అంటే అంత త్వరగానే శాంతించేస్తావు. నిన్ను చూస్తే ఎవరికైనా సరే ఏమనుకుంటారు అంటే అహం భావమా, చాలా పొగరా, చాలా గర్వమా అని అనుకుంటారు. ఎదుటి వాళ్లకు నువ్వు అలాగనే కనపడుతూ ఉంటావు. కానీ ఇక్కడ ఏంటంటే దీనికి ముక్కుసూటితనం అది తొందరగా ఎవరికి కూడా అర్థం కాదు.
ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడిస్తూ ఉంటావు. ఎదుటివారు బాధపడినా సరే నీకు సంబంధం లేదు, కానీ ఉన్నది ఏదైతే అది నిజాలు మాట్లాడిస్తూ ఉంటావు. నీకు కోపం వంటి లక్షణాలు కూడా చాలా ఎక్కువ. ఎదుటివారి హృదయంలో నువ్వు కోపిష్టి అనే ముద్ర పడిపోయింది బిడ్డ నీకు. అంటే నీ యొక్క మంచితనం చాలా అద్భుతంగా ఉంటుంది. స్నేహానికి, స్నేహితులకు చాలా చాలా విలువలను ఇస్తూ ఉంటావు. ఇక దయాదాన గుణం అంటావా, ఇలాంటివన్నీ కూడా నీకు ఎక్కువగా ఉన్నాయి. దయార్థ హృదయం కలిగి ఉంటావమ్మా. ఇంకా ఎవరి మీదనైనా సరే విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపంగానే చూపించేస్తూ ఉంటావు. అయితే నిన్ను ఇతరులు ఎలా అర్థం చేసుకుంటారు అంటే, ఎంత గాఢంగా ప్రేమిస్తావో ఇతరుల పట్ల నువ్వు నీ ప్రేమను చూపించినప్పుడు, వారు మళ్ళీ తిరిగి నీ మీద ప్రేమ చూపించినప్పుడు అంత తీవ్రంగా బాధపడతావు. అంటే నేను ఇంత నిష్కల్మషంగా నిన్ను ఇష్టపడ్డాను కదా, వీరు ఎందుకు ఇలా ఉంటున్నారు, నేను ఉన్నట్లు ఎందుకు ఉండరు అని ఆలోచించి బాధపడుతూ ఉంటావు. అయితే బలంగా పుష్టిగా ఉంటావు. ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా నీకు దరిచేరవు. కానీ ఇలా ఆధిపత్య లక్షణాలు ఎక్కువ. నువ్వు ఆ ఆధిపత్య లక్షణాలను కాపాడుకోవడానికి ఎంత దూరమైనా కూడా వెళ్ళే మనస్తత్వమే నీది. అందుకే నీకు ఎక్కువగా శత్రువులు కూడా తయారవుతూ ఉన్నారు, ఉంటారు కూడా. ఇంకా ఏంటి అంటే ఎక్కువగా మార్పు కోరుకుంటూ ఉంటావు. నువ్వు చేసే పనులన్నీ కూడా చాలా తొందరగా అయిపోవాలి అనుకుంటావు. చాలా మెల్లిగా చేసేవారన్నా, మెల్లగా పనులు చేస్తున్నా, నిదానంగా అవుతున్నా కూడా నీకు చాలా చిరాకు, కోపం అనేది వచ్చేస్తూ ఉంటుంది. అలాంటిది ఎక్కువ ప్రదర్శిస్తూ ఉంటావు. అందరి మీద కూడా అలాగని చిరాకు, కోపము వచ్చింది కదా మనసులో పెట్టుకుందాం అనుకోకుండా అందరి మీద ప్రదర్శిస్తూ ఉంటావు. తొందరగా పని అయిపోవాలి అని అందరినీ తొందర పెట్టేస్తూ ఉంటావు. నీకున్న లక్షణాల్లో ఇది ఒక లక్షణం. ఇక పిల్లల విషయానికి వస్తే చాలా మక్కువగా ఎక్కువగా ఉంటుంది. అంటే నీకు పిల్లల మీద శ్రద్ధ ఎక్కువ చూపిస్తావు, ప్రేమను ఎక్కువ చూపిస్తావు. వారి అభివృద్ధి విషయంలో చాలా బాగా శ్రద్ధ చూపిస్తూ ఉంటావు. అయితే నువ్వు కష్టపడిన దానికి ఎక్కువగా పిల్లల కోసం ఖర్చు పెట్టడానికే, పిల్లల అభివృద్ధి కోసమే, పిల్లల్ని చూసుకోవడానికే, ఖర్చు పెట్టడానికే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటావు. ఆర్థిక విషయానికి వస్తే అనవసరపు ఖర్చులు ఎక్కువ చేస్తూ ఉంటావు బిడ్డ. ఎందుకు అంటే ఎప్పుడు కూడా అనవసరమైనటువంటి ఖర్చులు అంత మంచివి కావమ్మా. అంటే ఖరీదైన బట్టలు కొనడం, ఖరీదైన వస్తువులు కొనడం, ఎక్కువ ఖరీదు పెట్టి కొంటూ ఉంటావు. పొదుపు అనేది పాటిస్తే చాలా బాగుంటుంది తల్లి. జీవితంలో పొదుపు ఉండాలి. అనవసరమైన ఖర్చులు పెట్టేస్తే దానివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా? రేపటి రోజున నువ్వు నీ బిడ్డలే కదా బాధపడేది. అంత మాత్రమే కాదు, వ్యాపార విషయాల్లో కూడా అంత సమర్థవంతులుగా ఉండవు. నువ్వు ఏదైనా వ్యాపారం చేస్తూ ఉంటే కనుక దాంట్లో సమర్థత చాలా బాగుంటుంది. ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం కలిగి వాటిని అవసర సమయాల్లో ఉపయోగించే కీర్తి శిఖరాలకు చేరుకుంటూ ఉంటావు. శ్రమ, పట్టుదల, అత్యంత చతురత, మనస్తత్వం కలిగి ఉండడం వలన ఎక్కడికి వెళ్ళినా సరే అనుకున్న పనిని నెరవేర్చుకోగలుగుతున్నావు. నీ బుద్ధి కుశలత నీకు ఒక పెద్ద పెట్టుబడి అనే చెప్పుకోవాలి. నీ తెలివితేటలతో ఎక్కడున్నా కూడా విజయం సాధించేస్తావు. ఏ రంగంలో అయినా సరే దూసుకెళ్ళిపోతావు. నీ పొరపాటున పెట్టుబడులు పెట్టాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే నీ తెలివితేటలే నీకు పెట్టుబడే కనుక. అంతకంటే కాకుండా నీకుంట మరొక గుణం ఏంటో తెలుసా తల్లి? పొగిడితే పొంగిపోతూ ఉంటావు. ఇది నీలో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. ఎదుటి వారిలో ఏదైనా విషయం నచ్చకపోతే వారికి వెంటనే వదిలేస్తావు. తొందరగా ప్రేమను తొలగిపోతావు. త్యాగం కూడా చేసేస్తూ ఉంటావు. అలాగే ప్రేమ, కరుణ, జాలి, దయ ఇవి ఎక్కువగా ఉన్నా కూడా ఆ కోపము, చిరాకు మసుగున దాసేస్తూ ఉంటావు. ఇక ఒంటరిగా ఉంటావు, ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటావు. జీవిత భాగస్వామి విషయానికి వచ్చిందా చాలా బాగా మంచివారు అయి ఉంటారు. వాళ్ళని చాలా బాగా చూసుకుంటావు కూడా. ఇక నీకు సహజంగానే భార్యను ఇష్టంగా మంచిగా చూసుకునే లక్షణం అయితే ఉంటుంది. గౌరవిస్తావు కూడా. అంటే నీకు కోపం వస్తే ఇంట్లో ఏది ఉంటే అది దాని మీద, ఆ వస్తువు మీద చూపించేస్తూ ఉంటావు, కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటావు, యుద్ధం చేసేస్తావు. అది వేరే విషయం. కాకపోతే మిగతా సమయాల్లో ఎంతో ప్రేమగా ఉంటావు. జీవిత భాగస్వామి అంటే అది ఆడవారైనా సరే మగవారైనా కూడా వారికి మంచి జీవిత భాగస్వామి దొరికారు అన్న భావన వారిలో రప్పిస్తావు. అయితే ఇతరులను ప్రేమించడమే కాకుండా నిన్ను నువ్వు ప్రేమించుకుంటావు. అలాగే నీకు బంగారం అన్నా ఎక్కువ ఇష్టం, ఆభరణాలన్నా ఎక్కువ ఇష్టం, మంచి బట్టలు అన్నా ఇష్టం. వీటన్నింటి కోసం కూడా అనవసరంగా వృధాగా కూడా అవసరానికి మించి కూడా ఒక్కొక్కసారి డబ్బు అనేది ఖర్చు పెట్టేస్తూ ఉన్నావు. బిడ్డ అంటే సౌందర్యం పైన ఆసక్తి ఎక్కువ చూపిస్తూ ఉంటావు. ముఖ్యంగా నగలు, ఉంగరాలు వంటి వాటిపైన ఆసక్తి, వస్త్రధారణలకు మంచి అభిరుచికి తగ్గట్టుగా బట్టలు ధరించాలని అనుకుంటూ ఉంటావు. వస్త్రధారణ చూస్తే నీ వస్త్రధారణ ఎవరైనా సరే చూశారు అంటే నిన్ను అనుసరిస్తారు. అలా ఉంటావు అన్నట్టు. అంత మాత్రమే కాదమ్మా, చాలా ఆరోగ్యవంతంగా ఉంటావు. కాకపోతే దూకుడుతనంతో ఎక్కువ మంది శత్రువులను కూడా కలిగి ఉన్నావు తల్లి. కనుక నువ్వు ఈ దూకుడు విషయంలో కొద్దిగా సహనంతో ఉంటే కనుక చాలా అద్భుతాలు చేయడమే కాకుండా విజయాలు ఎక్కువగా ఉంటాయి. విజయాల వైపు నీ అడుగులు అన్నవి పడతాయి. అప్పుడు నీకు చేయాల్సింది ఏంటి అంటే నువ్వు ఉన్నటువంటి నీలో ఉన్నటువంటి కొద్దిగా కోపాన్ని తగ్గించుకోవాలి. అలాగే మంచి మంచి వారి లేదా మంచి మంచి పూజలు చేసేవారు కానీ భజనలు కానీ ఇలా చేయటం వల్ల నీ కోపం తగ్గుతుంది. లేదంటే ధ్యానం చెయ్యి కాసేపు, పెద్దవారితో అనుభవం ఉన్న వారితో కాసేపు మాట్లాడుతూ ఉండు. అలాంటి వారి అనుభవాలన్నీ పంచుకున్నాక అంటే నీ జీవితంలో నువ్వు ఎలా ఎదగాలో, నువ్వు చేస్తున్న తప్పులు ఏంటో అనేవి నీలో నీకు ఏం మార్చుకోవాలో ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతూ ఉంటుంది బిడ్డ. అంత మాత్రమే కాదమ్మా, దాన ధర్మాలను కూడా చేస్తూ ఉంటావు, సహాయ కార్యక్రమాలను కూడా చేస్తూనే ఉంటావు. ఏది ఏమైనప్పటికీ కూడా అద్భుతమైనటువంటి మనస్తత్వం కలిగి ఉన్నావు. కానీ తొందరపాటుతనం కూడా కొద్దిగా ఎక్కువే, ఉదార స్వభావం కూడా ఉంది. కానీ అలాగనే ఎప్పుడు కూడా నీ లక్ష్యాన్ని నువ్వు పూర్తిగా చేయాలని చూస్తూ ఉంటావు. అంటే నీ లక్ష్యాన్ని చేరుకోవాలనే సత్సంకల్పంతో ఉంటావు. ఎప్పుడు కూడా అటువైపు నీ ఆలోచనలు అనేవి మెదులుతూ ఉంటాయి. అయితే ప్రతిసారి ప్రతికూల పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి కదా! ఒక్కొక్కసారి నీకు ప్రేమాభిమానాలు కూడా ఎక్కువే. అలాగే అందరి నుంచి ఇవే భావాలను నువ్వు పొందుతూ ఉంటావు. నువ్వు ఎదుటి వారిని ఏది ఇస్తే రెట్టించిన ప్రేమను వారిని ఆశపడుతూ ఉంటావు. అయితే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి కనుక కాస్తంత జాగ్రత్తగా ఉండాల్సిందే. ఆహారం విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకో బిడ్డ. అన్నీ కూడా కుదురుకుంటాయి. ఇంకా పెద్దగా భయపడాల్సింది ఆరోగ్య సమస్యలు అయితే ఏమీ లేవు. కానీ చిన్న చిన్నవి అవి వస్తూ పోతూ ఉంటాయి. కంటి నిండా నిద్రపోవాలి, కడుపుకు మంచి అన్నం తినాలి. ఇలా ఉంటే కనుక ఖచ్చితంగా నీకు వస్తున్న ఈ చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, ఆర్థిక ఇబ్బందులు అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక నువ్వు ఏదైతే జాబ్ చేస్తూ ఉన్నావో అందులో కూడా నీకు ప్రమోషన్ అన్నది కూడా రాబోతున్నది. అంటే నువ్వు చేస్తున్న ఉద్యోగం స్థిరపడిపోతున్నావు అంటే పై స్థాయికి కూడా వెళ్ళిపోబోతున్నావు. ఇన్నాళ్ళుగా నువ్వు ఏవైతే కలలు కంటూ ఉండిపోయావో అవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయమ్మా. ఏదైనా పట్టుకుంటే అది ఖచ్చితంగా గెలవాలి అనుకునేటటువంటి మనస్తత్వం కదూ నీది. అందుకే నువ్వు ఏది ముట్టుకున్నా నీకు విజయం అన్నది నీ సొంతం అయిపోతుంది. అయితే చెప్పాను కదా, నీకు కోపం ఎక్కువ, దుడుకుతనం ఎక్కువ, ఆవేశం కూడా ఎక్కువ, చిరాకు ఎక్కువ. అలాగని మంచి మనసు కాదా అంటే చాలా మంచి మనసు, మెత్తటి మనసు కదా అంటే మెత్తటి మనసే. ఇక్కడ చిక్కగా ఎక్కడో తెలుసా బిడ్డ చిక్కొల్లా ఏంటో ముక్కు సూటి మనస్తత్వం. ఏది అనిపిస్తే అది మాట్లాడేది ఎట్లా? నీకు ఏది సరైంది అనిపిస్తే అది దానివైపే మాట్లాడతావు. దానివల్ల ఎదుటి వాళ్ళు బాధపడుతున్నారా, నొచ్చుకుంటున్నారా ఏమీ కూడా పట్టించుకోవు. నువ్వు దాంతో సంబంధం లేదు నీకు. అది నీకు ముక్కుసూటిగా అనిపించడం లేదు, అది సరైంది కాదు అనిపించటం లేదు. నీకు ముక్కుసూటి ఎలా ఉంటే అలా మాట్లాడితే ఎదుటివారి బాధను పెట్టేస్తూ ఉన్నావు. దానివల్ల నీ చుట్టూ కూడా శత్రువులు ఏర్పడుతున్నారు, నీ కుటుంబంలో కూడా శత్రువులు ఏర్పడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది నీ జీవితానికి ఒక ప్రమాదకరమైన సూచికగా నువ్వు తెలుసుకోవాలమ్మా. ఎందుకంటే మనకు మిత్రులు ఎక్కువగా ఉన్నప్పుడు వచ్చే ఆనందం లాభాల కన్నా కూడా శత్రువులు ఎక్కువైపోయినప్పుడు వచ్చే నష్టాలు, బాధలే ఎక్కువగా ఉంటాయి.
అది గుర్తుంచుకో. దుర్గమ్మ ఈ మాట ఎందుకు చెప్తున్నానో నీకు పనిగట్టుకుని మరీ వచ్చి విజయవాడ నుంచి వచ్చి, బిడ్డ నీలో ఈ చిన్న చిన్న మార్పులు నువ్వు తప్పక చేసుకోవాలి. ఇక్కడ దుర్గమ్మ చెప్పినట్టుగా నీలో ఉన్న ఈ చిన్న చిన్న లోపాలు నువ్వు గనక సరిదిద్దుకున్నావు అంటే గనక నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది తల్లి. బిడ్డ, నీ దుర్గమ్మ చెప్పిన మాట నువ్వు ఏమాత్రం నమ్మకం ఉన్నా కూడా, విశ్వాసం ఉన్నా కూడా ప్రతి ఒక్క మాటని కూడా ఆచరణలో పెడతావు కదూ. నీలో ఏవైతే లోపాలు ఉన్నాయో సరిదిద్దుకుంటావు కదూ. నీ జీవితంలో ఎంతో అద్భుతంగా ఉన్నతంగా ఉంటుంది. నీకు నా ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి. అద్భుతమైన నీకు అవకాశాలు అనేవి కలిగిస్తానమ్మా అని అమ్మవారైతే ఎంతో మనకు చాలా అంటే విధిగా చెప్పారు కదా ఫ్రెండ్స్. మరి నిజంగా మన అమ్మవారు మనకు అత్యద్భుతమైనటువంటి అవకాశాలను ఇస్తాను, నీకే తెలియని రహస్యాలను మనకు చేశారు కదండి. దానిలో అంతరార్థం అనేది మనకు అర్థమైంది కదూ. నిజంగా అమ్మవారు ఏ టయానికి ఏ సమయానికి మనకు కావాలో అవి అత్యద్భుతంగా మనకు అందిస్తూ ఉన్నారన్న మాటకి నిజంగా ఇది ఒక మచ్చు తునకనండి. చాలామంది అదే చెప్తూ ఉన్నారు. మేము ఏమైతే అమ్మవారి దగ్గర మేము పెట్టుకుంటున్నామో, ఏమైతే మేము అమ్మవారిని అడుగుతున్నామో అవే మాకు వస్తూ ఉన్నాయి అక్క అని చెప్పి. నిజమే, మన మనసు తెలిసిన మన తల్లి మన కోసం రాకుండా ఉంటుందా? మన కోసం మనకు సందేశం అందించకుండా ఉంటుందా? కానీ మనమే మనం వాటిని అందుకోవడానికి సిద్ధంగా ఉండాలి కదా. మరి ప్రతి ఒక్కటి అమ్మవారు మనకి ఏం చెప్తున్నారో ఆలకించాలి కదా. మరి ఈ వీడియోలో మీకు అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని చెప్పి చాలా అంటే చాలా వచనాలు మనకు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మరి ఇవన్నీ కూడా మనకు ఎంతగానో నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించాయి కదూ, నచ్చినాయి కదూ. మీకందరికీ కూడా నచ్చిన వాళ్ళందరూ కూడా చూసి వెళ్ళే వాళ్ళందరూ చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. వారికి కూడా చాలా మంచి జరుగుతుంది. దాని తద్వారా మీ అకౌంట్లో అదృష్టం అనేది పడిపోతుంది, మీకు బ్లెస్సింగ్స్ వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఈ మంచి పని చేయండి ఫ్రెండ్స్. మనందరము కూడా అలాగా అమ్మవారి వీడియోస్ని, అమ్మవారిని సందేశాలని మరికొంతమందికి చేసే ప్రయత్నం అయితే చేద్దాం. మరి మీరందరూ కూడా అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి మరొక్కసారి నేను కూడా అమ్మవారి తరపున మనం కోరుకుంటూ, అమ్మవారు మనందరికీ కూడా అవన్నీ కూడా అందజేయాలని ఆ తల్లిని వేడుకుంటూ మరలా మరొక చక్కని వీడియోతో కలుసుకుందాం. అంతవరకు ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.